మా ప్రతిష్టను కాపాడటానికి కానీ, మా నాయకత్వానికి తగిన గౌరవాన్ని తేవటానికి కానీ మీరు కృషి చేసినందుకు మీ సేవలు మరియు ఇందుకు తప్పకుండా ఏదైతే ప్రధానమైన సమస్యలు ఉన్నాయో, మనం ఇచ్చినటువంటి కొన్ని ప్రధానమైన హామీలు ఉన్నాయి. ఆ హామీలు ఒకటి తర్వాత ఒకటి ప్రభుత్వం తీర్చడానికి అనేక సమస్యలు, అంటే సుమారు 6-7 సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు మీద కూడా మట్టి వేయనటువంటి పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం చేసినటువంటి బీటీ రోడ్లన్నీ బీటీ వెళ్ళిపోయినా ఒకసారి రెన్యువల్ చేయలేకపోయారు. ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడానికి అత్యంత కష్టతరం ఉన్నది, ఇబ్బంది ఉన్నది. అయినా మీరు ఆశించిన మీ ప్రజలకు ఆ విధంగా మేలు చేకూర్చడానికి అటు అభివృద్ధి సమస్యలు, ఇటు సంక్షేమ కార్యక్రమాలను కూడా చేసి మీ అభిమానాన్ని చూరగొనడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని నేను ఆశిస్తున్నాను. అందుకు నేను పెద్ద మనిషిగా ఈ ప్రభుత్వానికి తగిన సలహా ఇవ్వటమే కాదు, మీ ప్రజల మధ్యలో, ప్రజలకు కార్యకర్తలకు మధ్యలో వారధిగా, సారథిగా ఉండి ఈ మీకు అన్ని విధాలుగా ఆత్మగౌరవాన్ని, అభివృద్ధిని సాధించడానికి కృషి చేస్తాను. కానీ కొద్ది సమయంలో ఇవన్నీ సర్దుకోవటానికి, సరిచేయటానికి కొద్దిగా సమయం పడుతుంది. ఈ కొద్ది సమయంలో మీరు ఆందోళన చెందకుండా లేక ఆవేశపడకుండా ఈ పరిస్థితుల్ని గమనించి వీటిని సరిచేయటానికి వీలుగా ప్రభుత్వానికి, ఇటు నాయకులకు, మంత్రులకు, శాసనసభ్యులకు అందరికీ సహకరించండి, పార్టీకి సహకరించండి. ఈ కష్ట సమయంలో పార్టీని నడిపించి పార్టీని గెలిపించడానికి కృషి చేసి పార్టీ సారథ్యులు అందరూ రాష్ట్రంలో, ప్రత్యేకంగా నల్గొండలో కూడా ఇదే కార్యక్రమాన్ని, ఈ సమస్యలు పరిష్కరించే దాంట్లో కూడా మీరందరూ ఈ పార్టీ పనిచేస్తున్నటువంటి పార్టీ మీ కార్యకర్తలను తోడుగా ఉండండి, సహకారంగా ఉండండి. ఈ క్రమంలోనే ఇక్కడ పనిచేసేటువంటి వారు సముచితమైనటువంటి గౌరవం ఇవ్వటానికి ఆ సందర్భాల్లో, సమయంలో తగిన విధంగా మిమ్మల్ని గౌరవించడం, ఈ కార్యం ఇక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించడం కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాను. ఈ సందర్భంలోనే మీరు గత 4-5 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి శంకర్ నాయక్ గారి ఒక ఏదో పార్టీలో ఒక గుర్తింపు, ఓ పదవి ఇవ్వడం సముచితమని ప్రజల ఎదుట ఆశ.
గిరిజనుల యొక్క ఆకాంక్ష. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అనుగుణంగా తగిన సమయంలో సందర్భంలో గౌరవించి ఒకరి తర్వాత ఒకరిని గౌరవించుకుంటూ పనిచేసేట్టు చేయాలని మీకు మీ ముందర ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఇమీడియట్గా 3 మాసాల్లో పార్లమెంట్ ఎన్నికలు, 3 మాసాలకు ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత బహుశా 3-4 నెలల 4-5 మాసాల్లో సర్పంచ్ ఎన్నికలు, ఓ సంవత్సరం తర్వాత మళ్ళీ మీ మున్సిపాలిటీ ఎన్నికలు. ఈ 3 ఎన్నికల్లో ఇదే సమన్వయంతో, ఇదే సమిష్టి కృషితో, మీరందరి ఐక్యతతో ఈ 3 ఎన్నికల్లో కూడా మనం సాధించి ఆ స్థానాలని లో భర్తీ చేస్తే మీకు తగినటువంటి అభివృద్ధికి మనం చాలా ఇబ్బంది తక్కువ అవుతుంది అని చెప్పి తెలియజేస్తుంది. అందుకని మీరందరూ కూడా సమిష్టిగా ఈ 3 ఎన్నికల్లో పనిచేయమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, 3 ఎన్నికల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని మీకు విజ్ఞప్తి చేస్తూ, ఆ తర్వాత సరే నేను మీ అందరు గతంలో అటు మంత్రిగా ఇతర వివిధ హోదాలలో మీకు దగ్గరగా సన్నిహితంగా ఉండటమే కాదు, మీరు నన్ను అభిమానిస్తున్నారు, నేను దగ్గరగా మిమ్మల్ని అవసరమైన పని చేయాలని ప్రయత్నం. కానీ అప్పటి రోజులకు ఇప్పటి రోజులకు నా వయసు రీత్యా కానీ, లేకపోతే పని రీత్యా కానీ, లేక కార్యక్రమాల రీత్యా కానీ పదే పదే మిమ్మల్ని కలవకపోయినంత మాత్రాన మిమ్మల్ని అందరినీ మర్చిపోయినంత కాదు. కానీ ఎవరి ద్వారా ఎప్పుడు ఎట్లెట్లా పనిచేయాలనో ఆ పని పూర్తవుతూనే ఉంది. కానీ పదే పదే కలవలేదని ప్రతి వాళ్ళు మా ఇంటికి రమ్మంటే మీ ఇంట్లో నుంచే ఇంట్లో ఉన్న ఆయన అటు ఇటు తిరగలేకపోతున్నాడు. నేను ఇన్ని ఊర్లకు ఇన్ని జిల్లాలకు ప్రతిరోజు తిరిగే దాంట్లో ఎంత ఇబ్బంది ఉంటుందో మీరు అందరూ గమనించాలి. అందుకని పదే పదే రాలేదనకుండా మీ హృదయాల్లో ఏ విధంగా దాచుకుని ఉన్నారో అట్లనే మీరు ఇంకా కొంతకాలం ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసేదాకా, కొందరికి ట్రైనింగ్ ఇచ్చేదాకా, కొందరికి నేను అందరూ తగిన ట్రైనింగ్ని ఇచ్చి మీ ప్రజలకు అప్పచెప్పేదాకా సమయం ఇవ్వమని చెప్పి మీ అందరినీ కోరుతూ మళ్ళీ ఒకసారి క్రిస్మస్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు, అభివందనలు. ఇదే సందర్భంగా మనం చాలా నుంచి ఇతనే ఒక్కోసారి అనుకోకుండా జరుగుతాయి అన్నీ, ఏది ఎలక్షన్లు జరిగినా ఇంకోటి జరిగినా మీరు ప్రభుత్వం అట్లనే మీరు కైలా పెళ్ళి అవుతుందా కాదా, పెళ్ళి పోతామా లేదా అని చాలా కాలం నుంచి ఎదురు చూస్తుంది. ఆయన అనుకోకుండా పెళ్ళి చేసుకోవటం, మనం అందరం ఆ కార్యక్రమంలో పాల్గొనకపోయినా ఇవాళ మన ఉదయాంతరాల్లో ఆయన పెళ్లిని వీక్షిస్తున్నట్టుగానే ఆయన మీరందరూ పోయి ఆశీర్వదించి ఆయన ఇచ్చినటువంటి పేద భోజనం అయినా సరే రైట్, డబ్బులు ఉన్నా లేకపోయినా విపరీతమైన ఖర్చులు పెట్టి అనవసరమైనటువంటి ఖర్చులతోటి అనర్థంగా పాలు కాకూడదు. అంటే మనోడిని చూసి నేర్చుకునేటట్టుగా పెళ్ళిళ్ళు చేయాలి మీరు. అంటే ఖర్చులు లేని పెళ్లి చేసి ఖర్చులు అరే ఉన్న దాంట్లో తిని సంతోషంగా ఉండటం ముఖ్యం అనేటువంటి. అందుకని వేరు వేరు వాళ్ళు పెట్టొద్దని చెప్తలేదు నేను, మరి ఆయన ఏమని పెట్టమని చెప్పను. అందుకని తిరుపతిలో పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత ఇదే చాలామంది చేసుకుంటూనే ఉంటున్నారు. అట్లా సమయానికి నేను ఈరోజు రావటం, మీరందరూ ఉండటం, అందరం.